హలో అండి, నమస్తే, good evening friends, welcome to our channel. బాగున్నారా అందరూ? భోజనాలు అయిపోయినాయండి? హాయ్ అండి కుమార్ స్వామి గారు, నమస్కారం అండి. Good evening sir, welcome to our channel. బాగున్నారా కుమార్ స్వామి గారు? ఎలా ఉన్నారు మీరు? భోజనం చేశారా? ఏంటండి కుమార్ స్వామి గారు ఆలోచిస్తున్నారా లైక్ కొట్టడానికి? లైక్ కొట్టండి తొందరగా, లైక్ కొట్టండి సార్. బాగున్నారా లక్ష్మి గారు? రండి తొందరగా. గాన కోకిల గారు ఊరుకోండి సార్, ఒకటే గాన కోకిల నా తలకాయ. ఎక్కడ లైక్ కొట్టండి, లైక్ రాలేదు నాకు. లైక్ కొట్ వచ్చింది వచ్చింది ఓయ్, వచ్చింది వచ్చింది, లైక్ వచ్చిందండి ఓయ్. Thank you so much అండి. భోంచేశారా మీరు? శిబా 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 అస్తగఫిరుల్లాహ్ రబ్బుల్ ఆలమీన్. శిబా అన సక్కర్ శిబా తాలే. ఏ శివ తాలుగులు అన ఏజి మిన్ని శిబా తాల్ మద్బ హువ బుతా సక్కరన. భలే లక్ష్మి గారు అండి మీరు ఓకే అంటారు రారు. రండి తొందరగా, నాకు పైకి వెళ్ళాలి నేను. ఎవరా శివ? శివనా? శివ అన్నానా నేను? శిబ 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 అమ్మాయి పేరు.
అమ్మాయి పేరు సిబ్బ, సభ. అంటే వీళ్ళు ట్విన్స్ అన్నమాట. సిబ్బ, సభ, సాత్, ముగ్గురు పేర్లు ఒకలాగే ఉంటుంది. గాన కోకిల లైక్ కొట్టిన మేడం గారు, మీ వాయిస్ ఎలా ఉంటుంది కదా, వాయిస్ ఎలా ఉంటుంది కదా, మరి ఎలా ఉంటుంది? ఏమండి లక్ష్మి గారు, మీకు దండం పెడతాను రండి మేడం. జాయింట్ లైవ్కి వస్తానన్నారు లక్ష్మి గారు, లింక్ పంపించాను. పైన ఉండి ఏం చేస్తున్నారండి? రండి తొందరగా, నేను పైకి వెళ్ళి ప్లేట్లు తీసుకురావాలి. లక్ష్మి గారు వస్తున్నారా? లక్ష్మి గారు తొందరగా రండి, నేను పైకి వెళ్తున్నాను. మాధవి అయితే టకా అని వచ్చేస్తుంది చక్కగా. నేను పైకి వెళ్తున్నాను, ప్లేట్లు తెస్తాను.
عشان ياكل أسود كذي.
هذا أسود يجي. نادي نادي نادي.
اي صح.
جرس من يجي.
سبا سبا تعالي سبا من كلام سبا تعالي سبا.
بعدين أنا
صح قلتي سبا، أنا ما يسمع، أنا ما يسمع صح.
إيه كلم انت بابا.
صح.
فون اسمه.
صح صح.
بعدين أنا سبا.
وين أسود كبير نفسه؟ مقلة أسود black كبير مقلة وين مالي؟
انت مالك؟ هذا مين؟ انت مالك؟ هذا black. شو أسوي؟